భారతదేశ 79వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఆదరణ రియల్ ఆర్ఫన్ హోమ్ ప్రాజెక్ట్ నిర్వాహకులు రెవరెండ్ డాక్టర్ ఎల్జీ సుధాకర్ బాబు భారతదేశ స్వచ్ఛంద సేవా పితామహుడు డాక్టర్ విలియం కేరీ 264వ జయంతి ఆగస్టు 17 స్థానిక బాలాజీ చెరువులో గల హెచ్ఎల్జీ మినిస్ట్రీ సెంటర్లో కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ జిల్లాలో స్వచ్ఛంద సేవ చేస్తున్న సోషల్ వర్కర్స్ 40 మందిని సాల్వా, మెమెంటో, సర్టిఫికెట్తో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే కుమారుడు శ్రీ వనమాడి మోహన్ వర్మ, BC corporation chairman doctor Chappidi Venkateswararao, reverend doctor L Daniel, Yalla Padmalatha, reverend Vanamadi Sundar, reverend B Vishwas, B Shyam Kumar, brother Thomas, brother Raju తదితరులు పాల్గొన్నారు.
అలాగే వై సురేష్ కుమార్ గారు. అలాగే
ఈరోజు ఏదైతే మన కాకినాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో సోషల్ వర్కర్స్ అందరినీ ఫెలిసిటేట్ చేసుకోవాలనుకుని ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసినటువంటి పాస్టర్ గారికి, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ ప్రోగ్రాంలో కాంట్రిబ్యూట్ చేసి మా నాన్నగారి తరపున ఇక్కడికి రావడం జరిగిందండి. సో సోషల్ వర్కర్స్ అంటే మానవ సేవే మాధవ సేవగా భావించి కేవలం చిన్నపిల్లల్నే కాకుండా ఇప్పుడు పాస్టర్ గారు చెప్పినట్టు పెద్దవాళ్ళని, అదే నిత్యావసరాల అవస్థలో ఎవరైతే ఉన్నారో, అది కేవలం యాచకులే కాకుండా చిన్నపిల్లల చదువు నిమిత్తం కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెట్టడంలో కానీ, వైద్య నిమిత్తంగా కూడా ఇక ప్రతి ఒక్కరూ వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తున్నారండి. మేము ప్రత్యక్షంగా చేయకపోయినా పరోక్షంగా చేస్తున్నాం. మీరందరూ వాళ్ళకి ప్రత్యక్ష దైవంగా నిలుస్తున్నారు. అలాంటి మీలాంటి సోషల్ వర్కర్స్ అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఫెలిసిటేట్ చేసుకోవడం, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ all the best for everyone అండి. మీరు ఫర్దర్గా మీరు చేసే సర్వీసెస్లో మా వంతు సాయంగా కూడా మేము ఖచ్చితంగా చేస్తామని కోరుకుంటున్నాను. Thank you.
HIV వచ్చిందని తల్లిదండ్రులు సూసైడ్ చేసుకుంటే వాళ్ళని చూసేటువంటి ఆ యొక్క దిక్కులేని వారు. అలాగే మరి కొంతమంది ఆ యొక్క కన్న 2019లో జో అండ్ జెస్సీ ఒక చట్టం వచ్చింది. దాన్ని ఏంటంటే కంపల్సరీ ఎవరో ఒక గార్డియన్ ఉంటేనే కానీ దాన్ని యాక్సెప్ట్ చేయకూడదని వచ్చింది. దాని గురించి అని వారిని వేరు వేరు హోమ్స్లో చదివిస్తూ ఉన్నారు. అయితే వారందరికీ కూడా కేర్ టేకర్స్ కావాలి, అంటే డోనర్స్ కాదు.
వారిని పలకరించే వ్యక్తులు గాను, కానీ ఈ వేరు వేరు హోమ్స్లో వేసిన తర్వాత వాళ్ళు నెలకు ఒకసారి వెళ్ళి పలకరించే పరిస్థితి కూడా ఆ యొక్క కష్టం అయిపోతుంది. ఎందుకంటే ఒక దిక్కున నలుగురు ఉన్నారు, ఒక దిక్కున ముగ్గురు ఉన్నారు, ఒక దిక్కున ఆరుగురు ఉన్నారు ఇలాగ. ఎందుకంటే నేను చాలాసార్లు ప్రతి చోటకి తిరిగినప్పుడు అక్కడ నాకు పరిస్థితులు తెలుసు. అయితే వీటన్నిటినీ చూసి ఇంకా వీళ్ళందరినీ కూడా ప్రతిసారి నేనే వెళ్ళి పలకరించలేను కాబట్టి వీళ్ళని ప్రతీ నెల పలకరించేటువంటి ఒక మంచి ఆ యొక్క సర్వీస్ వాలంటరీగా ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం గ్యాదర్ చేయాలని ఆలోచన వచ్చింది. అయితే ఎవరిని అడుగుతాం, ఎవరిని అడిగినా కానీ వస్తానండి అంటారు, కానీ తర్వాత రాకపోవచ్చు. అందుకని నాకున్న ఉద్దేశాన్ని బయట పెట్టడం కోసమని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే, మీరు నాలాగే సోషల్ సర్వీస్ చేస్తున్నారు కాబట్టి మీరు రావచ్చు, రాకపోవచ్చు, కానీ మీకు తెలిసి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరినైనా సరే ఆ యొక్క కేర్ టేకర్స్గా నాకు ఆ యొక్క పరిచయం చేస్తే కనుక వారి దగ్గరలో ఉన్నటువంటి పిల్లల్ని వారికి పరిచయం చేస్తాను. వారు మంత్లీ వన్స్ వెళ్ళి జస్ట్ విజిట్ చేసి వస్తే చాలు. అలాగే వై సురేష్ కుమార్ గారు.
సార్, అలా చూడండి సార్. సార్, కొద్దిగా.